పెద్దరెడ్డిని కలుసాల. నమస్కారం పెద్దరెడ్డి.
నమస్కారం వెంకటరెడ్డి. ఏంటి దారి తప్పొచ్చావు?
వేరే దారి లేక.
అర్థం కాలా.
చిన్నప్పటి మన స్నేహము నా బుద్ధి వలన విరోధమైపోయా. ఇంకయ్యా నిడిచిపెట్టు, మర్చిపోతాం.
లోపలికెళ్ళండి.
నేను కొట్లాటకు రాలేదప్పా, మీ అన్నతో నా బాధ చెప్పుకోనీకొచ్చిన. నేను ఐదుగురిని కన్నా పాండవులైతారనుకున్నా, పనికి వాళ్ళు. నువ్వొక్కడే కన్నావు. అయితేమి రాజు ముగోడు ఈ సీమ మొత్తం వయలుకు సలాములు చేస్తాది. అటువంటి బిడ్డ నాకు పుట్టలేదే అని నాకు నిద్ర పట్టని రాత్రులు ఎన్నో. నీ వంశం రక్తం నాకు కావాలా? నీ కొడుకు లాంటి కొడుకు నా వంశంలోనూ ఉండాలా? నాకు ఆడిబిడ్డ లేరప్పా. ఉంటే తప్పైనా సరే నీ కొడుకు దగ్గర బండపెట్టి ఒక్క మనవన్ని తీసుకుపోయేటోణ్ణి.
వెంకటరెడ్డి,
బాధప్పా బాధ, అది లోపల లోపల దహించి వేశాంది. పెద్దిరెడ్డి, ఇవి చేతులు కావు కాళ్ళు. నీ ఆడిబిడ్డను నా ఇంటి కోడలుగా పంపించు. నీ రుణం నా జన్మ జన్మలకు తెచ్చుకోలేను.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
పెద్దిరెడ్డి, ఇప్పటిదాకా నీ ఇంటికొచ్చి యాచించినోడెవ్వడు ఒట్టి చేతులతో పోలే. ఇప్పుడు నేను యాచిస్తానయ్యా, నేను యాచిస్తాంటా కాదా నాకు?
అది కాదయ్యా, అబ్బాయి ఊళ్ళో లేడు, వాణ్ణి అడగాలగా.
ఆయన అడిగితే ఒప్పుకోడప్పా, నన్ను నమ్మడు. నువ్వు నన్ను నమ్ము, ఇందులో యా కుట్ర లేదు, యా మోసము లేదు. రక్త ప్రమాణం చేస్తాండా, నీ బిడ్డను మా ఇంటి దేవతలాగా చూసుకుంటాం. నీ ఆడి బిడ్డ ద్వారా మేనమామ పోలికలున్న మనుమడు మా వంశంలోకి వస్తాడని ఆశ కాదా నాకు? మన చిన్ననాటి స్నేహం గుర్తు పెట్టుకొని ఈ ఒక్క కోరిక తీర్చు, తీర్చప్పా. చాలప్పా చాలు.
అడిగిన వారికి అన్నం దానం చేయొచ్చు, ఆస్తులు దానం చేయొచ్చు, కానీ ఆడపిల్లను దానం చేయకూడదు నాన్న. మీరు తప్పు చేశారేమో.
నేనింతవరకు ఏ తప్పు చేయలేదు. ఇది తప్పు కాదనే నా ఉద్దేశం.
మీ నాన్నగారి నిర్ణయం నీకు నచ్చినా నచ్చకపోయినా ఆయన మాట పోకుండా ఈ పెళ్లి జరిపించు నాన్నా.
ఆడపిల్ల తండ్రి ఎంత గొప్పోడైనా ఎవడో ఒకటి కాళ్ళు కడగాల్సిందే. ఏంటన్నా ఇది?
ఏం మేం కడగలేదా ఈయన కాళ్ళు? భలే చెప్తావే.
మీ నాన్న చేతులు పుణ్యం చేసుకోబట్టే అన్న కాళ్ళు కడిగే అదృష్టం పట్టింది, తెలుసుకో.
రమ్మన్నారంట.
పెద్దమ్మ, పెద్దమ్మ.
సీమ కట్టుబాట్లు మీరి సన్న పిల్లోళ్లను ఆడి కూతుళ్లను చంపిన సినయంకటరెడ్డి అని నాకు చెడ్డ పేరు రాకూడదు. ఈ కుటుంబంలోని శవాలు ఏమైపోయినాయో ఎవ్వరికి ఎప్పటికీ తెలియకూడదు. అర్థమైందా?
అయింది.
చీ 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 చీ.
ఏం పెట్టినట్లు వీళ్ళ రక్తంలో దేవుడు? సన్న పిల్లోడు గుడక బుసలు కొట్టండి. చంపేయండి, చంపేయండి వీని గుడక.
అమ్మా, బావగారు రమ్మంటున్నారమ్మా.
దేవి, అటెక్కడికమ్మా?
బావ పిలిచారట.
బావ అటున్నాడు కదమ్మా.
ఓ, అటు వెళ్ళారా? పదమ్మా.
బాగున్నారా? వెళ్ళి కూర్చోండి.
పిలిచారా బావా?
లేదే,
అంటే అది మీతో ఎలా చెప్పాలో తెలియక సిస్టర్తో చెబుదామని.
ఏం జరిగింది?
మీ నాన్నగారు మీ వాళ్ళందరినీ తీసుకొని పెళ్లిలోంచి వెళ్ళిపోయారు.
దేనికి?
అదే మా నాయన ఏదో కట్నం గురించి మాట్లాడాడు, అది ఆయనకి నచ్చలేదు.
అదేంటి మా నాన్న అలా తొందరపడరే?
ఎందుకు తొందరపడరు? తొందరపడేగా ఈ సంబంధం ఒప్పుకుంది.
సత్యరెడ్డి,
నేను వెళ్ళి అమ్మనే నాన్నే తీసుకొస్తా. ఎంత, ముప్పై కిలోమీటర్లేగా.
నేను వెళ్ళొస్తాను. నాన్న, ఆ సత్తిరెడ్డి పెద్దరెడ్డి గారి ఇంటికి వెళ్ళాడు. ఆడు తిరిగి రావడానికి గంట పట్టుద్ది. వాళ్ళు అక్కడ లేరని తెలిస్తే?
ఐదు నిమిషాల్లో ఆ బాపనయ్యన పెళ్లి తతంగం ముగించమను. ఈడ సావు తతంగం నేను ముగిస్తా. జైరెడ్డి
నాన్న,
ఈ అంగి మొత్తం రక్తంతో దడిచిపోయినాదిరా, కొత్తంగి తెప్పించు. <laughs> ఏమనుకోవాకప్పా, మీ నాయన కోపం తెలిసి గుడుక కట్నం అడిగినా.
పర్వాలేదులే, ఆడపిల్ల వాళ్ళకి అలిగే హక్కు ఉండదని మా నాన్నగారికి తెలియలా.
నాన్న, దుర్ముహూర్తం వచ్చేస్తుందంట, అమ్మాయిని మన ఇంటికి తీసుకెళ్ళిపోవాలి.
రాప్పా, చెల్లెల్ని సాగనపు నువ్వు.
మా నాన్నగారు అమ్మగారు ఉండాలిగా సత్తిరెడ్డి ఇల్లాడు తీసుకురావడానికి.
మీ నాయన కోపము ఇంతప్పటి నుంచి తెలుసు నాకు. వైనంగా రాడు. రేపు ఎటు తిరిగి మీ ఇంట్లో కార్యక్రమం ఉండేనే, ఇంకా అటుకొచ్చి మీ నాయన బతిలట్టాలే. నువ్వు రాప్పా, మళ్ళీ దుర్ముహూర్తం వచ్చేస్తాంది, రా.
మగాడన్నాక తప్పులు చేస్తాడు, ఒప్పులు చేస్తాడు. ఏదైనా తల్లిలా కడుపులో దాచుకోవాలి కానీ తలపోటు అవ్వకూడదు, గుర్తుంచుకో. గొప్ప చరిత్ర ఉన్న కుటుంబంలో పుట్టావు నువ్వు. చిన్న మచ్చ కూడా పడకుండా అత్తారింట్లో హాయిగా కాపురించి.
రేయ్, పెద్ద ఆయన ఇక్కడా లేడు, కళ్యాణ మండపంలో లేడు. అక్కడ ఏదో జరుగుతుంది, పదండి. జిప్పులో బాంబులు ఉన్నాయిగా, నువ్వు పదరా.
ఏంట్రా నిద్ర వస్తుందా?
ఏమి చేతిలో కత్తితో వస్తాడారేమిటా అని అనుమానంగా చూస్తాడావే? నువ్వు మొగోనివి, నా కొడుకుని నా ఇంటి ముందే చంపినావు. మేము కొచ్చాగాళ్ళము, అందుకే నమ్మించి నరికినాం ఇదే కత్తితో. అర్థం కాలేదా? పెండ్లిలో నీ కుటుంబం మొత్తం సన్న పిల్లోనితో సహా అందరినీ నరికేసినా. ఇప్పుడు నిన్ను, నీ బిడ్డను, నీ బిడ్డలాన్ని అందరినీ చంపేస్తా. నీ రక్తమే లేకుండా చేస్తా. నైనా నైనా సుస్సాంటానని నాకేమీ బాధగా లేదురా. ఒక మగోని కత్తికి బలైతానని అది ఆనందంగా ఉంటది. చూడండి వాణ్ణి, ఏం నరుకుతాడరా వాడు. రే, వాని చెల్లెల్ని చంపాకండి. మేనమామ పోలికలున్న మొగోడు మన వంశంలో పుడతాడు. ఈ వాణ్ణి.
శివాజీ, దేవిని తీసుకుని వెళ్ళిపో.
అందరూ ఎస్కేప్ అవ్వండి, వాళ్ళు వచ్చేసారు.
రేయ్ సత్తిరెడ్డి, నరికేయాలి నా కొడుకుల్ని. నరికేయాలి. ఎక్కడ నా కొడుకులు? నరికేయాలి నా కొడుకుల్ని.
వాడిని హాస్పిటల్లోనే నరికేద్దాం, నరికేద్దాం.
ఎవరితోనైనా పెట్టుకోగాని వాడి అభిమానులతో పెట్టుకోవద్దు. ముక్కల కింద నరికేస్తారు. మొత్తం హాస్పిటల్ బయటే ఉన్నారు.
వాడు గాని బతికి బయటకొస్తే మనం ఎవ్వరం ఉండం.
ఎంతైనా ఖర్చు పెడదాం, వాడు మాత్రం బ్రతకూడదు.
లా అండ్ ఆర్డర్లో ఉన్న కొన్ని లూప్ హోల్స్తో వాడేమైపోయాడో ఎవరికీ తెలియకుండా చేయొచ్చు. హాస్పిటల్లోనే వాడిని అరెస్ట్ చేయిద్దాం. దానికి పోలీస్ ఫోర్స్ అరేంజ్ చేయండి. కేసుని ఢిల్లీ సుప్రీంకోర్టులో ఫైల్ చేయిద్దాం. ఆ కేసు ఎప్పటికీ హీరింగ్కి రాకుండా నేను చూస్తాను. భారతదేశంలోని అతి భయంకరమైన జైలు తీహార్. అక్కడే చచ్చే వరకు రిమాండ్లో ఉండిపోతాడు.
చూడు, ఆయన నీ అన్న కాబట్టి నీకు, నా తండ్రి కాబట్టి నాకు ఆయన చేసే పని మంచి కావచ్చు, కానీ లా అండ్ ఆర్డర్కి మాత్రం కాదు. Prakash, take her into custody.
ఎవరండి?
సీమశాస్త్రి గారిని కలవాలి.
చెప్పు.
నమస్తే సార్, నా పేరు లగాన్ ఖాన్. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయితో నా పెళ్లి జరిపించాలి.
ఆ పని మీద నా దగ్గరికే రావడానికి నీ లాజిక్ ఏమిటి?
ఇప్పుడు మీరు పెళ్లికి వెళ్తున్నారే, ఆ పెళ్లిలో పెళ్లి కూతురే నా లవరు.
ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమేనా?
బాగా ఇష్టం.
అయితే మీ పెళ్లి నేను చేస్తాను. తీసుకో.
రండి పంతులు గారు.
తొందరగా కానివ్వండి, నేను ఎక్కువ టైం స్పెండ్ చేయలేను, త్వరగా వెళ్ళిపోవాలి.
అదేంటి సార్ మరి ముహూర్తం?
ముహూర్తం ఏంటే తొక్కల ముహూర్తం. మా గురువే పెట్టిందే ముహూర్తం, నేను కట్టిందే తాళి.
ఇతనెవరండి బాబు?
నా అసిస్టెంట్ సమర్ శాస్త్రి. పెళ్లి కొడుకు ఎక్కడ?
నమస్కారం శాస్త్రి గారు. ఎవరి కోసం ఎదుగుతున్నారు?
పెళ్లి కొడుకు కోసం.
నేనే పెళ్లి కొడుకుని. అదేంటండి అలా కొట్టారు?
ఈ ఏజ్ లో నీకు పెళ్ళేంట్రా, సిగ్గు లేదు?
చూడటానికి అలా కనపడతాను కానీ నేను యూత్తేనండి.
యూత్? ఈ ముడతలేంట్రా?
బాలముడతలు, బాలముడతలండి.
బా బా నేనెవరి మీదైనా సరే యాక్షన్ తీసుకునేటప్పుడు అడ్డొస్తే రియాక్షన్ ఇలాగే ఉంటది.
ఏంటండి నలుగురిలో కొడతారు?
నేనే పని చేసినా నలుగురిలోనే చేస్తాను.
ఆ సర్లేనే, మీ దగ్గర దాయటం ఎందుకు కానీ కొంచెం ఏజ్డే. జరక్క జరక్కి పెళ్లి జరుగుతుంది, ఏ ఫిట్టింగ్ లేకుండా కొంచెం బాగా జరిపించండి.
నీ పెళ్లికి నా జాతకం చూస్తున్నావు, వెళ్ళి కూర్చో.
కంఫర్ట్ గా ఉందా?
ఏంటి ఫీల్ అవుతున్నావా?
లేదు.
చెప్పు.
ఊపుకోండి ఊపుకోండి.
అరే సమరశాస్త్రి, యాపిల్ లాగి మంత్రాలు చదువు.
అయ్యా. నేనా?
లేకపోతే లెఫ్ట్ గాడి పెళ్లికి నేను చదువుతానా? చదువు చదువు.
మేరే అంగనే మే తుమారా క్యా కామ్ హై, జిస్కి భీ మోటీ ఉస్కా బడా నామ్ హై.
అదేంటి మంత్రాలు హిందీలో చదువుతున్నావు ఏంటి?
ఏ భాషలో చదివితే నీకు ఎందుకే? నీకు కావాల్సిన పెళ్లి అంతే కదా?
అంతే అంతే.
హమారా దిల్ ఆప్కే పాస్, హమ్ కిసి సే కమ్ నహీ, హమ్ ఆప్కే హై కౌన్.
స్టాప్.
కాళ్ళు పళ్ళెంలో పెట్టు.
హాయ్.
అవి లెక్సా కుళ్ళిపోయిన ఎక్సా అవి?
అది కాదండి,
తీసేయ్, కాళ్ళు తీసేయ్. కాళ్ళు కడగండి.
ఆయన కాళ్ళు కట్టడం ఏంటి సార్?
ఎవడి కాళ్ళు కడిగితే నీకెందుకురా? నీకు కావాల్సింది పెళ్లి.
అంతే అంతే.
Wash down, clean wash. అవతలకి వెళ్ళండి అమ్మా. అరే నువ్వు తాళి తీసుకో. ఏంటి చేతులు అడుగుతున్నాయంట్రా?
సంతోషంతో టెన్షన్ గా ఉంది సార్.
అలాగా సమరా, నువ్వు తీసుకో.
అయ్యా
నేను కదా నా భార్యకి తాళి కట్టాలి.
ఏ ఎవడు కడతా నీకెందుకు? నీకు కావాల్సింది పెళ్ళి అంతేగా.
అంతే అంతే.
తీసుకోరా. ఆ కట్టే మాంగళ్యం మమ జీవన హేతునా.
బాజాలు బాజాలు.
చూస్తావేంటి? అక్షంతలే అక్షంతలు.
సార్, నే ప్రేక్షకున్నా పెళ్లి కొడుకునా?
ఎవడైతే నీకెందుకురా? నీకు కావాల్సింది పెళ్ళి అంతేగా.
అంతే అంతే అంతే.
వెయ్యి.
ఇదిగో
పెళ్ళి అయిపోయింది, లేవండ్రా. లగాన్ ఖాన్, మీ ఆవిడ తీసుకుని వెళ్ళిపో.
అయ్యా
వాళ్ళ ఆవిడేంటండి, మా ఆవిడ కదా.
మీ ఆవిడ ఎలా అవుతాయా?
ఏ లేదు లేదు.
నీ కాళ్ళు కడిగారా? నువ్వు తాళిబొట్టు కట్టావా? మరి మీ ఆవిడ ఎలా అవుద్ది?
అదేంట్రా అదేంటండి అంటే?
ఉదర్ పూచ్.
I don't know. అరే లగాన్, లే జారా, లే జావ్.
అయ్యా
రే సీమశాస్త్రి, అవ్వకవ్వక షష్టి పూర్తికి నాకు పెళ్ళి అవుతుంటే నా పెళ్ళాన్ని ఇంకొకరితో పంపించేస్తావా? నిన్ను వేయించేస్తాను రా.
ఇదిగో గదిలోకొద్దు, గదిలోకొద్దు, వద్దు గదిలోకి.
లోపలికి లోపల తోయండి, ఏదో తీసేయాలండి.
అరే సీమ శాస్త్రితో పెట్టుకోవద్దు, చీమల్ని నలిపినట్టు నలిపేస్తా.
అయ్య బాబోయ్ సార్, మీరు పంతులా బ్రూస్లియా?
ఈ మధ్య రెండు మూడు చోట్ల బాగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, అందుకని ఎక్సర్సైజ్ చేసి బాగా బాడీ పెంచాను అనమాట.
అరే.
That is Seemasastri.